హలో అండి, ఎప్పుడు చేసేలాగా కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఈ విధంగా goruchikkudukaya వేపుని ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు గోరుచిక్కుడు తినని వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు. అన్నంలోనికి కూడా బాగా కలుస్తుందండి ఈ వేపుడు అనేది. ఇంకా వేపు కూర కూడా అవసరం లేదు, చక్కగా ఈ వేపుడుతో అన్నం తినేయచ్చు. అలాగే చపాతీలో కూడా సైడ్ డిష్గా చాలా చాలా రుచిగా ఉంటుందండి. మరి టేస్టీ అయినటువంటి ఈ గోరుచిక్కుడు వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ముందుగానే నేను ఇక్కడ ఒక పావు కేజీ గోరుచిక్కుడుకాయలని ఈ సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్లో వాటర్ పోసుకొని ఒకసారి ఇలాగ కడిగి తీసుకున్న తర్వాత ఈ చిక్కుడుకాయలని వాటర్ అనేది రాకుండా ఒక కుక్కర్లోనికి అయితే వేసేసుకోండి. ఇలాగ కుక్కర్లోనికి చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పుని వేసేసుకోండి. అలాగే ఈ చిక్కుడుకాయలు మునిగేంత వరకు వాటర్ని పోసుకొని స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చిక్కుడుకాయలు ఉడికేలోగా మళ్ళీ వేరొక బర్నర్ ఉంటుంది కదా, గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలని అలాగే ఇవి కొంచెం లైట్గా వేయించుకోండి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత మాత్రమే 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని కూడా వేసుకొని నువ్వులు కొంచెం చిటపటమన్నప్పుడు స్టార్ట్ అయిన తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ ప్యాన్ కిందకి దింపుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఓకే అండి, ఇవి చల్లారేలోగా చిక్కుడుకాయలు కూడా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికాయండి. కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయిన తర్వాత చిక్కుడుకాయలను చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు వీటిని మనం స్ట్రెయిన్ చేసుకుందాం. అడుగున ఒక గిన్నె పెట్టుకొని పైన బెజ్జాల గిన్నె పెట్టుకొని ఈ చిక్కుడుకాయలను ఇలాగ స్ట్రెయిన్ చేసుకుందామండి. ఇవి స్ట్రెయిన్ అయ్యేలోగా మనం వేయించి పెట్టుకున్నాం కదా ధనియాలు నువ్వులు, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని ఈ విధంగా జార్లోనికి అయితే తీసేసుకుందామండి. వీటితో పాటుగా ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోండి. ఇలాగ పల్చగా పొడవాటి ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని వీటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి ఈ పొడిని కూడా రెడీగా పెట్టుకోండి. ఓకే అండి, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాల్ని, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోండి. ఇవి రెండు కొంచెం చిటపటమన్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసుకొని 1-2 నిమిషాల పాటు ఈ విధంగా ఉల్లిపాయల్ని బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు స్పూన్ వరకు పసుపుని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు, అలాగే ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇలాగ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనము ఉడికించి స్ట్రైన్ చేసి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. అలాగే గ్రైండ్ చేసినటువంటి ధనియాలు నువ్వుల పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని కూడా వేసేసుకొని అలాగే ఇందులోనే స్పైసీకి తగినట్లుగా కారాన్ని వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకొని 1-2 నిమిషాల పాటు ఇలాగే దగ్గరుండి కలుపుతూ వేయించామంటే కొంచెం ఆయిల్ అనేది మనకి పైకి ఇలాగా రిలీజ్ అవుతుంటుందండి వేపుడులోంచి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర ఆకులు వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్ట్ అయినటువంటి goruchikkudukaya fry ready. Okay అండి, చూస్తారు కదా గోరుచిక్కుడుకాయ వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోనికైనా సరే చపాతీలోనికైనా సరే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్ నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ goru chikkudu vepudu వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.